భువనగిరి జిల్లా ప్రతినిధి డిసెంబర్ ఇరవై మూడు. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే జిల్లాలోని రామన్నపేట మండలం బోగారం గ్రామం వద్ద టైర్ పగిలి మినీ ట్రావెల్ బస్సు బోల్తా పడడంతో పద్నాలుగు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రయాణికులు సిద్దిపేట జిల్లాకు చెందిన పద్నాలుగు మంది. వీరు సిద్దిపేట నుండి అరకు టూర్ లో భాగంగా వెళ్లే క్రమంలో ప్రమాదం చోటు చేసుకుంది. గాయాలైన వారిని రామన్నపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. గాయాలైన వారిలో B Balaraju, Vaikuntham, B Ashok, G Krishna, T Praveen, M D Akbar Basha, G Subhash, C H Devender, P Anandan, T Parasuramula, D Narasimha, Balaraju, Devarajulu ఉన్నారు.
అన్యాయంగా వాళ్ళంతా కుటుంబాలు చేస్తుంటే
నిజం, మా టైర్ అసలే బాగాలే.
గీట ఏ టైర్ బాగాలేదు. ఈ టైర్తో టూ టూరిజం పోతారా అండి?
అది ఊసిపోయింది, అగోంది ఆడ పడ్డది.
మీరైనా చూసుకోరా, ఇంత ఫాల్తు బండి పంపించిండు. అన్యాయంగా మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుండగా బండి అన్న మీరు ఎట్లా ఎక్కుతారన్నా? అంత ఎడ్యుకేటెడ్. ఆ పైసల గురించి వస్తాడు, కిరాయికి వస్తాడు. వాని ఒక్క టైర్ మంచిగా లేదు, అంతా ఫెయిల్ ఆడు. అన్యాయంగా మిమ్మల్ని బలి చేస్తుండే ఇవాళ. ఆ టైర్లు టూ టూరిజం టైర్లేనాయి, మిమ్మల్ని చంపేస్తుండు అంద అన్యాయంగా ఆడు. ఆ దేవుడే కాపాడండి ఇవాళ. అరే రానండి, ఎంతమంది ఎక్కు ఎక్కురండి అంబులెన్స్ ఎక్కు.
ఇలా ఇలా నలుగురు ఎక్కురి. అరే పోలీసు వాళ్ళు వస్తున్నారు, బ్యాగ్లో సెక్యూరిటీ ఇస్తారు వాళ్ళు. ఒకరు ఉంటారా? డ్రైవర్ ఉండవా? డ్రైవర్కి ఏం కాలేగా. అన్న డ్రైవర్ డ్రైవర్ ఉంచురి, డ్రైవర్ డ్రైవర్ ఉంచురి, డ్రైవర్ ఉంచురి. నువ్వు ఉండు, ఆ బ్యాగ్లో ఉండు. కలుపు అలా కలుపు.
అన్న డ్రైవర్ ఉన్నాడు కదా, ఆయన చూస్తుందా?
అన్ని గుళ్ళే పెట్టరాబా, ఆ డ్రైవర్ పెడతారు. మీరు ఎక్కురి, అంబులెన్స్ ఎక్కురి. దెబ్బ తాకిన వెళ్ళురా. ఏడు బ్యాగులు ఎడుగు పో అన్న. అన్నా మీ బ్యాగులు ఎక్కడ పోవు అన్న? పోలీసు వాళ్ళు వస్తారు, ఈయన లోకల్లో ఉన్నావు. సిద్దిపేట కాదు, మళ్ళీ ఇక్కడికి వస్తా పో, పోలీసు వాళ్ళు తీసుకొస్తారు బా. తీసుకోబర్ తీసుకోబర్ తీసుకోబర్. అరే పోనీ రా, అరే తీసుకోపోనీ రా, తీసుకోబర్. ఎటు పడదు అన్న బండి? బండి ఎటు పడదు? దెబ్బ తాకిన ఎవరికైనా? అంబులెన్స్ చేసిరా నా ఫోను? అంబులెన్స్ చేసిరా? భోగారం ఎవరికి? ఇరిగితే చెయ్యి ఆడదు మీది. ఏ ఇరవై ఇరవై
గుజ్జినట్టు అయినట్టుంది.
అది పట్టుకోండి, వాటిని కూడా ఇస్తా.
బాలరాజ్.
బాలరాజ్. వయసు ఎంత?
Forty plus.
Forty. Caste?
B C.
B C అంటే ఏంది అలా?
D.
డి ఏంది డీలా?
Mudiraj.
ఏ ఎక్కడ ఏం ఏం పని చేస్తారు? డ్రైవరేనా?
Driver sir.
Owner పేరు ఏం పేరు?
Mohammed Gayas.
మరి ఏడి పోతురు వీళ్ళంతా?
అది సి- మన విజయ సిద్దిపేట సార్.
ఎక్కడ మీ ప్రాపర్ అడ్రస్ ఎక్కడ? సిద్దిపేట. సిద్దిపేట లేడా?
ఆ, నాసర్పుర.
నాసర్పూర్ మండలం?
సిద్దిపేట జిల్లా, మండలం అంతే, జిల్లా
మండల కేంద్రం అనేది.
నాసర్పూరా?
ఇప్పుడు అంతా సిద్దిపేట నుంచి మీరు ఏ దాకా పోతున్నట్టు?
కాకినాడ దాకా పోదాం అనుకున్నాం.
కాకినాడ ఏంది టూర్కా?
టూరే. వీళ్ళంతా ఫ్రెండ్సే, ఫ్రెండ్స్.
వీళ్ళందరూ ఎవరు వీళ్ళు? ఫ్రెండ్స్. ఏం జాబ్ చేస్తారు వీళ్ళంతా?
వీళ్ళు ఎవరు జాబ్ వాళ్ళే చేస్తారు సార్, మాకు తెలియదు, మన కిరాయి మాత్రం. అంటే వీళ్ళంతా ఫ్రెండ్స్.
ఓ- ఓనర్ పేరు ఏం పేరు? గయాస్ అమ్మద్.
మహమ్మద్.
నువ్వు అని వేసావా మరి?
ఏ లేదు సార్, వాళ్ళు ఈయనే పాపం, వాళ్ళు ఈయన అడిగారు, ఆ నుంచి వచ్చినాం, ఏ తీసుకున్నా తీయ అన్నారు. ఈయనే అది అయిపోయిన కూడా అయిపోలేదు పాపం వాళ్ళు. నేను షాయ్ తాగిన, వాళ్ళ షాయ్ తాపిరు.
నువ్వైతే వేయలేగా.
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine seven zero nine seven zero one eight one four three seven one.
Nine seven zero one eight one four three seven one.
నాది సార్ నెంబర్ నాది.
అది ఓనర్ది ఉందా?
ఆ, ఉన్నది.
చెప్పు.
Double nine one two double nine
Double nine one two double nine three one double nine double nine one two double nine three one double nine nine seven zero one eight one four three seven one.
one two double nine three one double nine double nine. అవును అవును సార్.
Karla Suresh. ఏడు పోయిస్తారు? ఏడు నుంచి బయలుదేరారు?
సిద్దిపేట నుంచి కాకినాడ వరకు, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ ఫస్ట్ చూసుకొని
సిద్దిపేట.
రిటర్న్ ఎప్పుడు అనుకురు?
ఇక మూడు నాలుగు.